సంక్రాంతి బాక్సాఫీస్ దగ్గర game changer సినిమా రిలీజ్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా కాంపిటీషన్ లో ఎలాంటి సినిమాలు ఉన్నప్పటికీ కూడా దిమ్మ తిరిగే కలెక్షన్లు సాధిస్తూనే ఉంది.
మా కూడా కూడా ఉంది.
game changer సినిమాకి బెనిఫిట్ షోల దగ్గర నుంచే డిజాస్టర్ రెస్పాన్స్ వచ్చిన విషయం మనందరికీ తెలుసు.
సు
ఇలాంటి ఫ్లాప్ టాక్ తో కూడా సినిమా ఇప్పటికీ స్టడీగా కలెక్షన్లు సాధిస్తుంది అంటే మన global star Ram Charan pure box office stamina అనే చెప్పాలి.
టే
రీసెంట్ గా వచ్చిన డాకు మహారాజ్ ఇంకా సంక్రాంతికి వస్తున్నాం సినిమాలకి సూపర్ హిట్ టాక్ వచ్చినప్పటికీ కూడా ఆ ప్రభావం మన గేమ్ చేంజర్ సినిమా పైన ఏ మాత్రం పడలేదని చెప్పాలి. ఈ సినిమాలో అప్పన్న క్యారెక్టర్ తో మన mega power star Ram Charan family audience ని మెప్పించడంతో సంక్రాంతి రోజు ఈ సినిమాకి చాలా ఏరియాలో హౌస్ఫుల్ బోర్డ్స్ అయితే పడ్డాయి.
ఈ మరీ
మరీ ముఖ్యంగా పండగ రోజు ఈ సినిమాకి ఎనభై ఐదు శాతం ఆక్యుపెన్సీ అయితే నమోదైంది.
టోటల్
టోటల్ గా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి ఐదవ రోజు పదకొండు కోట్లకు పైగా షేర్ వచ్చిందంటే మామూలు విషయం కాదు. ఇంకా ఆరవ రోజు బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి కనుమ ఫెస్టివల్ కావడం బాక్సాఫీస్ దగ్గర మరో పదకొండు కోట్ల షేర్ వచ్చే అవకాశం అయితే ఉంది.
తో
టాలీవుడ్ సినీ వర్గాల సమాచారం ప్రకారం ఓవరాల్ గా ఈ సినిమా ఇప్పటి వరకు నూట నలభై ఐదు కోట్లకు పైగా షేర్ అయితే సాధించిందట.
కు
హిందీ లాంగ్వేజ్ లో ఈ సెకండ్ వీకెండ్ కి సినిమా బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకోబోతోంది. మాస్ సెంటర్స్ లో ఈ సినిమా ఎనభై శాతం రికవరీ అయితే అయిపోయింది.
పోయింది.
కానీ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఈ సినిమాకి టాక్ ప్రభావం ఎక్కువగా ఉండటంతో ఇప్పటి వరకు యాభై ఐదు శాతం మాత్రమే రికవరీ అయింది.
తో
మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వాలి అంటే మరో యాభై ఐదు కోట్ల షేర్ ని సాధించాలి. ఒక విధంగా ఇది కష్టం అయినప్పటికీ కూడా బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా కలెక్షన్లు స్టడీగా ఉండటంతో లాంగ్ రన్ లో game changer cinema break even target ని రీచ్ అయ్యే అవకాశం ఉందని మన సినీ వర్గాలు సైతం అఫీషియల్ గా అయితే కన్ఫర్మ్ చేస్తున్నాయి.
కూడా తో ని ఈ రం
హిందీ మరియు తమిళ లాంగ్వేజెస్ లో మాత్రం game changer cinema second weekend కి బ్రేక్ ఈవెన్ అయిపోతుంది.
The
game changer సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
డి.
ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.